ఈరోజు మనం చూసే ప్రాపర్టీ టోటల్ 16 ఎకర్స్ అండి. ఓన్లీ 35 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ప్యూర్ బ్లాక్ సైడ్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే, ఇంకా ఇంత తక్కువ ధరలో ఇంత మంచి ప్రాపర్టీ ఎక్కడ లేదండి న్యాల్కల్ మండల్లో కూడా. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో 161 NHB national highway sanction అవుతుంది. శాంక్షన్ అయ్యింది, వర్క్ కూడా నడుస్తుంది. ఇంకొక 6 మంత్స్లో హైవే కూడా కంప్లీట్ అయ్యేటట్టు ఉందండి. ఓకే, తర్వాత 10 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,600 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అవుతుందండి. అలాగే జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు. ఓకే, ఇంకా ఫుల్ డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. జహీరాబాద్ సరౌండింగ్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ప్రాఫిట్లో ఉంటారు ఫ్యూచర్లో. ఇంకా జహీరాబాద్ సరౌండింగ్లో 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మేము కర్ణాటక స్టేట్లో సైట్లు చూపిస్తున్నాము. ఓకే, మన తెలంగాణ బార్డర్ నుంచి ఒక 50 కిలోమీటర్స్ అటు ఇటు. ఓకేనండి.